ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. 17 లోక్సభ స్థానాల్లో రాజకీయ పార్టీలు ఉధృతంగా ప్రచారం చేస్తున్నాయి. కాంగ్రెస్, భారాస, భాజపా మధ్య పోటీ త్రిముఖంగా సాగుతోంది. కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్, భాజపా మధ్య, మరికొన్ని చోట్ల కాంగ్రెస్, భారాస మధ్య పోటీ నెలకొంది. ఈ ఎన్నికల్లో డబుల్ డిజిట్ సీట్లు సాధిస్తామని ఎవరికి వారు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అసలు రాష్ట్రంలో రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలో ఏ అంశాలకు ప్రాధాన్యం ఇచ్చాయి? ఇప్పటివరకు నేతల ప్రసంగాల్లో ఎక్కువగా ప్రచారం పొందిన అంశాలు ఏమిటి? నువ్వా నేనా అన్నట్లు సాగుతున్న త్రిముఖ పోరులో ఏ ఏ స్థానాల్లో ఏ పార్టీకి గెలుపు అవకాశాలు అధికంగా ఉన్నాయి? ఇదే నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న ప్రముఖులు డాక్టర్ అంకం జయప్రకాష్, రాజకీయ విశ్లేషకులు, డాక్టర్ ధర్మానాయక్, రాజకీయ విశ్లేషకులు. ముందుగా జయప్రకాష్ గారు, సార్, రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరిన నేపథ్యంలో రాజకీయ పార్టీల ప్రచార సరళి ఎలా ఉందండి? పార్టీలు ఏ అంశాలను అస్త్రాలుగా ఎంచుకుంటున్నాయి?
ముందుగా etv ప్రేక్షకులకు నమస్కారం అండి. సో ఎన్నికలు ఇక 8-10 రోజుల్లో మన దగ్గరకు వచ్చినాయి. అన్ని ప్రధాన పార్టీలను బట్టి కాంగ్రెస్, భాజపా మరియు బీఆర్ఎస్లు సో తమ ప్రచారం అయితే హోరెత్తి తీసుకొస్తూ వస్తున్నాయి. సో ప్రధానంగా పార్టీలన్నీ కూడా ముఖ్యంగా కాంగ్రెస్ చూస్తే కాంగ్రెస్ భాజపాపై భాజపా లక్ష్యంగా చేసుకున్నట్టు బీఆర్ఎస్ లక్ష్యంగా చేసుకున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ మిగతా మూడు అన్ని పార్టీలు కూడా ఒక పార్టీని ఇంకొక పార్టీ లక్ష్యంగా చేసుకుని వాళ్ళ ప్రచారాలు అయితే చేస్తున్నాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ తను ఇప్పుడు నెక్స్ట్ రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీని చూపిస్తూ, అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, పథకాలు ఏవైతే అమలు చేస్తున్నారో వాటిని ముందు చూపిస్తూ, సో 100 దినాల్లో మేము అన్నీ కూడా హామీలు నెరవేరుస్తామని చెప్పుకుంటూనే వస్తున్నాయి. అదేవిధంగా ఇప్పటికి మేము 40 కోట్ల మహిళలకు ఉచిత ప్రయాణం చేసామని చెప్తూ వస్తున్నాయి. అదేవిధంగా నారాయణఖేడుల మరియు కోడంగల్ ఎత్తిపోతల పథకం, ఇట్లా అంటే ఒక్కొక్క పథకాన్ని వాళ్ళు చూపించుకుంటూ చూపించుకుంటూ వస్తూ తము అభివృద్ధి ఎలా చేస్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతున్న క్రమం మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దాదాపుగా అన్ని స్థానాల్లో, దాదాపు ఇప్పుడు రేవంత్ రెడ్డి 50 స్థానాల్లో, 50 ప్రాంతాల్లో ఆయన ప్రచారం నిర్వహించాలని చెప్పేసి అనుకున్నాడు మొత్తం 17 నియోజకవర్గాలలో. కాబట్టి ఆయన ప్రచారం హోరుగానే సాగుతున్నట్టు మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన భాజపాను చూసుకున్నట్టయితే భాజపా కేవలం కేంద్రంలో నరేంద్ర మోడీని చూపిస్తూ, అతని హవాను చూపిస్తూ అబ్కి బార్ 400 పార్ అన్నట్టు చూపిస్తూ వస్తున్నది. సో ఏది ఏమైనా సో ప్రధానంగా ఈ రెండు పార్టీల మధ్య పోరుంది. సో ఈ మధ్యలోకి ఆ trs బీఆర్ఎస్ రావడము, ఈ బీఆర్ఎస్ కూడా <coughs> kcr రావడంతో ఒక రకంగా ఊపందుకున్నట్టు మనకు కనబడుతుంది. kcr కూడా కేంద్రంలో భాజపాను, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ను లక్ష్యంగా చేసుకుని ఆయన కూడా తన యొక్క ప్రచారాన్ని హోరెత్తిస్తూ ఉన్నాడు. కాబట్టి kcr కూడా ఈసారి కూడా మేము రంగంలో ఉన్నామని చెప్పేసి అనుకుంటున్నాం. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ముగ్గురు పార్టీల యొక్క లక్ష్యం కూడా డబల్ డిజిట్ సాధించాలని చెప్పేసి ముగ్గురు లక్ష్యం అనుకుంటున్నారు. ఒక రకంగా కాంగ్రెస్ ఈ రేస్లో ముందుందని చెప్పొచ్చు. వాళ్ళు దాదాపు మేము 12 నుంచి 14 సీట్లు మేము ఖచ్చితంగా సాధిస్తామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో ఇదే సమయంలో భాజపా అనుకుంటుంది ఏంటంటే వాళ్ళు కాంగ్రెస్ను 4-5 సీట్లకు పరిమితం చేసి మేము కూడా డబల్ సీట్లు సాధిస్తామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో బీఆర్ఎస్ ఏంటంటే బీఆర్ఎస్ అసలు బేసికల్గా బీఆర్ఎస్ ముందున్న లక్ష్యం ఏంటంటే వాళ్ళకు గతంలో 9 స్థానాలు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఆ స్థానాన్ని కాపాడుకోవాలి. బట్ అన్ఫార్చునేట్లీ చాలామంది ప్రథమ స్థాయి నాయకులందరూ కూడా ఈదర్ భాజపా లేదా కాంగ్రెస్లోకి రావడం వల్ల కొంచెం బలహీనపడిందని చెప్పొచ్చు. సో ఏది ఏమైనా వీళ్ళందరి యొక్క జాతకాలు మనకు జూన్ 4వ తారీఖు తెలుస్తాయి.
ఓకే ఓకే అండి, ఓకే. ధర్మనాయక్ గారు, సార్, కాంగ్రెస్ 14 ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమాగా చెప్తుంది సార్. అసలు ఎన్నికల ప్రచారంలో ఏ అంశాలను కాంగ్రెస్ ప్రధానంగా ప్రస్తావిస్తుంది?
మనం చూసుకున్నట్టయితే ఈనాడు రేవంత్ రెడ్డి గారు ఎక్కడెక్కడ మీటింగ్ వెళ్ళినో స్టార్టింగ్లో మీటింగ్ ఒక డిఫరెంట్ ఉండేది. ఈ మధ్య రిజర్వేషన్ అనేది ఒకటి తెరపైకి తెచ్చి ఇవాళ సౌత్ ఇండియాలో కూడా మనం చూసినట్టయితే ఈ రిజర్వేషన్ పాలసీని bjp వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తుంది, కాంగ్రెసే రిజర్వేషన్ తెచ్చింది, కాంగ్రెసే రిజర్వేషన్, ఇంకా రిజర్వేషన్ మేము పెంచడానికి అంటే ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే మేము రిజర్వేషన్ను ఇంకా 50% నుంచి ఇంకా పెంచాలనుకుంటున్నాం. కానీ ఇవాళ bjp అనుబంధం అంటే bjp కానివ్వండి, ఆర్ఎస్ఎస్ కానివ్వండి, వాళ్ళు bjp ప్రధాన కార్యదర్శి వారు కానివ్వండి, లేకుంటే రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, వారు ఏ రోజు అన్నారు, ఎప్పుడు అన్నారు? గత పార్లమెంట్లో మాజీ స్పీకర్ గారు సుమిత మహాజన్ గారు పార్లమెంట్లో ఏం ప్రస్తావించింది, గెజిట్తో సహా మన ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టి మళ్ళీ bjp వస్తే కనుక మరి నెక్స్ట్ రిజర్వేషన్ ఉండదు అంటే సామాజిక వర్గీకరణగా అంటే ఇవాళ దేశంలో సామాజికంగా ఉన్నది ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను మేము కనుక దగ్గర తీసుకున్నట్లయితే మేము కంపల్సరీ తప్పకుండా 14 సీట్లు సాధించామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆ చెప్పటం కూడా అది కాంగ్రెస్ ఒక ప్లస్ పాయింటే. అదేవిధంగా చూసినట్టయితే భాజపా కూడా అమిత్ షా గారు కానివ్వండి, లేకుంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కానివ్వండి, రిజర్వేషన్ మేము రద్దు చేయము, మా పాలసీ రిజర్వేషన్ పాలసీ వారు చెప్పటం ఇది రాజకీయాన్ని వేడెక్కించే ప్రయత్నం. ముఖ్యంగా ప్రజలు చాలా గమనిస్తున్నారు. మీరు అన్నట్టు ఇవాళ trs బీఆర్ఎస్ కానివ్వండి, trs బీఆర్ఎస్ అయినటువంటి పరిస్థితుల్లో, అలాగే కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, భాజపా పార్టీ కానివ్వండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మోడీ గారి నాయకత్వంలో కేంద్రం నడుస్తుందో వారు ఒకటేనారు, వారి కార్యకర్తలు కానీ వారి నాయకులే గల్లీ మే కౌన్ బీ రేందో ఢిల్లీ మే మోడీ రేనా అనే ఒక శ్లోకంతో వారు రావటం, అలాగే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మేము వచ్చిన 6 నెలల్లోనే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాం, వాళ్ళు గణాంకాలతో సహా చెప్తున్నారు. అంటే మేము వచ్చిన తర్వాత 30,000 ఉద్యోగాలు ఇచ్చాం, మేము ఉన్న రైతు బంధువులను కూడా మేము ఆగస్టు 15లో హామీ పరుస్తాం. మరి ఈ ప్రజలకు ఏ విధంగా చేరువవుతుంది, ప్రజలు ఏ విధంగా వీటిని స్వీకరిస్తారు అనే అంశం మీద చూసుకున్నట్టయితే మనం అనుకున్నట్టు కాంగ్రెస్కు కొంచెం ప్లస్ పాయింట్ ఉంటుంది. అలాగే వాళ్ళు బీఆర్ఎస్ పరిస్థితి చూస్తే మరి మాజీ ముఖ్యమంత్రి kcr గారు ప్రజల్లో రావటం, ప్రజల్లో వారికి కూడా 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉంది కాబట్టి వారి కార్యకర్తల గ్రామీణ స్థాయిలో కార్యకర్తలు ఉన్నారు. కానీ వారు చేసినటువంటి కొన్ని తప్పిదాలు ఈరోజు వారు సవరించుకొని మేము ప్రజల ముందుకు వచ్చాం. తప్పకుండా ప్రజలు మమ్మల్ని ఆదేశిస్తారు, ప్రజాస్వామ్యతంగా మేము ప్రజల్లో కొట్లాడతాం. మేము Telangana తెచ్చింది, మేము Telangana తెచ్చి ఏ విధంగా తెచ్చుకున్నామో మళ్ళీ మేము సీట్లు కూడా ఆ విధంగా తెచ్చుకుంటామని ముఖ్యమంత్రి గారు అంటే గౌరవ ప్రతిపక్ష నాయకులు చెప్పటం, దానికి ముఖ్యమంత్రి గారు కౌంటర్ ఇవ్వటం, ఇక బీఆర్ఎస్గా కామ్ హోగా, బీఆర్ఎస్ పని అయిపోయిందని చెప్పి కాంగ్రెస్ మంత్రులు కానివ్వండి, అలాగే కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు కానివ్వండి బీఆర్ఎస్ మీద ఎదురుదాడి దిగటం, అదే భాజపా కూడా ఈ రెండు పార్టీలు కేంద్రంలో మేము వస్తామే సుస్థిరమైన పాలన ఇస్తాం. అలాగే మనం ఈరోజు చూసినట్టయితే మరి మన మాజీ గవర్నర్ గారు చెప్తున్నారు, తమిళసై గారు, అసలు కాంగ్రెస్కు ప్రధానమంత్రి ఎవరో చెప్పుకోలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉంది. అలాగే అమిత్ షా గారు చెప్తున్నారు, రాహుల్ గాంధీ గారు ఎక్కడి నుంచి పోటీ చేయాలో ఆయనకే స్పష్టత లేదు అని ఈ విధమైన విమర్శ ప్రతి విమర్శ.
ఓకే
ఈనాడు రాజకీయం ఇంకా 1 వీక్ 10 డేస్ ఉంది మనకు, 1 వీక్ ఎలక్షన్స్ ఉంది. ఏ విధంగా ప్రతిపక్షాలు కానివ్వండి, ప్రభుత్వ పక్షం కానివ్వండి, ఏ విధంగా కేంద్రంలో ప్రభుత్వం సాధించి రావాలి, ప్రభుత్వ స్థాపన రెండు కూడా పోటాపోటీగా మనం ప్రజలు దూసుకెళ్ళటం, ప్రజల్లో ఎవరైతే చివరికి ఏమవుతుంది అంతిమంగా ప్రజాస్వామ్యయుతంగా ప్రజల్లో ఎవరైతే ప్రజల నాడిని తెలుసుకొని ప్రజాస్వామ్యంగా ప్రజల నాడిని తెలుసుకొని ప్రజలకు చేరువవుతారో వారే కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతారు.
ఓకే అండి. ఓకే
ముఖ్యంగా మన రాష్ట్ర పరిస్థితి చూసినట్టయితే ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి మరి కాంగ్రెస్కే ప్లేస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే మన గ్రామీణ ప్రాంతాల్లో చూసినట్టయితే కాంగ్రెస్ వాళ్ళు ఏది మనం తెలుసుకుంటాం గ్రామీణ ప్రాంతాల్లో.
ఓకే ధర్మనాయక్ గారు మళ్ళీ ఈ విషయాలు మనం చర్చిద్దామండి.
చెప్పండి.
జయప్రకాష్ గారు,
ఓకే ఓకే అండి.
ఈ బారాస అధినేత kcr గారు ఈ ఎన్నికల్లో 10 నుంచి 12 స్థానాలు గెలుస్తామని చెప్తున్నారండి. అసలు ఆ పార్టీ మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటండి అసలు?
సార్, వాళ్ళ మేనిఫెస్టోలో కొత్తదనం ఏమీ లేదు. గతంలో వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్స్కి ఇచ్చిన మేనిఫెస్టోనే కొంచెం అటు ఇటుగా చెప్తున్నారు. కానీ ఇక మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు భారాస అనేది ఒక రకంగా వీళ్ళు చాలా ఫైట్ చేయాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఎందుకంటే ప్రజెంటు కవిత గారి అరెస్ట్ నేపథ్యంలో ఒక రకంగా పార్టీ బలహీన పడిపోయింది. అదేవిధంగా వాళ్ళ ఓటమి నేపథ్యం కూడా, అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ఓటమి నేపథ్యంలో కూడా చాలామంది ప్రథమ స్థాయి నాయకులందరూ కూడా ఇతర పార్టీకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంద్రకరణ్ రెడ్డి మన నిర్మల్ నుంచి గత మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి అయితే ఏంది, కడియం శ్రీహరి అయితే ఏంది, అదేవిధంగా కేకే లాంటి దిగ్గజాలందరూ కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇంకా మిగతా నాయకులందరూ కూడా భాజపా వైపు వెళ్ళిపోయారు. సో ఈ రకంగా ఒక రకంగా భారాస చాలా బలహీన పడిపోయింది. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళు kcr గారు చెప్పేది ఏంటంటే మేము ఖచ్చితంగా 10 నుంచి 12 గెలుస్తామంటున్నారు. కానీ దానికి చాలా తీవ్రంగా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది, తీవ్రంగా కృషి చేయాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో kcr గారు కానీ లేక భారాస పుంజుకోవడం కొంచెం కష్టమని చెప్పొచ్చు. ఎందుకంటే భారాసకు సారీ అండి, భారాసకు ప్రజెంట్ వాళ్ళకున్న లక్ష్యము ఈ ఎలక్షన్లలో సీట్లు 12, 10 గెలవడం కాదు, ఉన్న సీట్లు పోకుండా వాళ్ళు కాపాడుకోవడం వాళ్ళ ఉన్న ప్రథమ లక్ష్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఇది మాత్రం నిజమని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చాలా మట్టుకు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కొన్ని ఒక మాట ఉన్నారు ఇంతకుముందు కూడా కొందరు భారత నాయకులు ఏమంటారంటే మీరు పాలిచ్చే బర్రెను వదిలిపెట్టేసి దున్నపోతును కొనుక్కున్నారన్నారు. అది తప్పది. ఎందుకంటే ప్రజలు ఆ మార్పు కోరుకున్నారు కాబట్టి మార్పు రావడానికి 10 ఏళ్ళ సమయం పట్టింది కాబట్టి సో 10 ఏళ్ళలో ఒక పార్టీని మార్చారు, 10 ఏళ్ళలో ప్రభుత్వాన్ని మార్చారు కాబట్టి సో ఇప్పుడు భారత ప్రభుత్వం పుంజుకోవడం అనేది కొంచెము మనకు అసాధ్యంగా కనిపిస్తుంది. సో వాళ్ళ ప్రథమ లక్ష్యం ఏంటంటే తమలో ఉన్నటువంటి ముందు ఉన్న 9 సీట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవడానికి వాళ్ళు కృషి చేయాలని చెప్పేసి మనం విశ్లేషించవచ్చండి.
ఓకే, ధర్మనాయక్ గారు, సార్ ఈ భాజపా విషయానికి వస్తే అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలు గెలిచారండి. ఈ ఎన్నికల్లో 10 పార్లమెంటు సీట్లు గెలుస్తామంటున్నారు. అసలు ఈ లక్ష్యం సాధించడానికి భాజపా ప్రజల్లో చేస్తున్న ప్రచారం ఏంటండి?
అంటే ఒకటండి, ఇప్పుడు మోడీ గారు చెప్తున్నారు, అమిత్ షా గారు చెప్తున్నారు, కేంద్రంలో సుస్థిరత పాలన రావాలంటే మళ్ళీ భాజపా ప్రభుత్వం రావాలని వారు కోరుకుంటారు. గతంలో కూడా మనం చూసినట్టయితే భాజపా గతంలో కూడా మన Telangana రాష్ట్రంలో 4 సీట్లు వచ్చింది. అంటే వారు చెప్పిందంటే కేంద్రంలో మేము చేసినటువంటి అభివృద్ధి ఇవాళ విదేశీ మన జనరల్గా ఎంఓఏలు కానివ్వండి, జనరల్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతదేశం సంబంధాలు కానివ్వండి, వాణిజ్య సంబంధాలు కానివ్వండి, ఏ సంబంధాలు కానివ్వండి, అవి ముందు చేసుకుంటూ మరి వాళ్ళ కాంగ్రెస్ ప్రత్యర్థి, వాళ్ళ ప్రతిపక్షమైనటువంటి వాళ్ళు వీళ్ళు రాముడు పేరు చెప్పి ఓట్లాడుతున్నారు. కాబట్టి ఇవాళ అయోధ్యలో రాముడి పేరు ఓట్లు చెప్తుంది కాబట్టి అట్లా ఒక మతతత్వాన్ని ప్రేరేపించేసి భాజపా ముందుకు వస్తుందని చెప్పి కాంగ్రెస్ ప్రతివిమర్శ చేస్తుంది. కాకుంటే కేంద్రంలో మోడీ గారు చేసిన అభివృద్ధి పథకాలు వాళ్ళు ఇవాళ చెప్పుకున్నది ఒకటే, గల్లీమే కనుబిరేందో ఢిల్లీ మే మోడీ అని చెప్పి ఒక శ్లోకంతో ముందుకు పోతున్నారు. కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని వాళ్ళు చెప్పుకున్నా కూడా బయట ఇవాళ మేము రాముని కట్టాం, అయోధ్యలో రాముని కట్టామని చెప్పి ఒకటి చేసుకొస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏ భాజపా గతంలో గెలిచిన 4 స్థానాల కంటే ఈసారి వాళ్లకు ఎక్స్ట్రా స్థానాలు వచ్చాయి. ఎందుకంటే కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. భాజపాకు నమ్మకం ఏంటంటే మేము మా వాదం ఈ వాదం మా ప్రతిదీ కూడా మేము ప్రజల్లో చొచ్చుకొని పోగలుగుతాం. ఎందుకంటే వాళ్ళ క్యాడర్ కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, ఇవాళ ప్రజలు ఏ విధంగా వాళ్ళు చేసే హార్డ్ వర్క్ కానివ్వండి, ఇవాళ మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ స్థానం చూసుకోండి, ఇల్తా ఓవైసీ గారు మరి గతంలో అంటే జనరల్గా కొంతమంది మైనార్టీ నాయకులు అన్న వాస్తవం మనకు చెప్తున్నాను, గతంలో ఓవైసీ గారు బయటకు రాకపోయారు. ఇవాళ హైదరాబాద్ స్థానాన్ని ఎట్టి విధంగా మేము గెలుచుకుంటామని చెప్పి భాజపా అంటే ప్రతిదీ పార్టీని ఏ విధంగా డైలమాలో పడేయాలి, ప్రతిదీ పార్టీని ఏ విధంగా డీమోరల్ చేసి పైకి రావాలని చెప్పి భాజపా ప్రయత్నిస్తుంది. ముఖ్యంగా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ భాజపా సోషల్ మీడియాని ఏ విధంగా వినియోగించుకుంటుందో, ముఖ్యంగా సోషల్ మీడియా అలాగే మీడియా పరంగా కూడా భాజపా ముందు స్థానంలో ఉందని చెప్పి మనం 100% ఒప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రచార స్థలం ఎట్లుంటుందంటే ఇవాళ మొత్తం గల్లీ వరకు ప్రతి ఒక్క కార్యకర్త భాజపాలో కష్టపడుతున్నారు అని వాళ్ళు వాళ్ళ కార్యకర్తలను ప్రేరేపించి వాళ్ళ కార్యకర్తలతోటి భాజపా చేస్తున్నది ఏంది, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు ఏం చేశారు, మేము ఉన్నప్పుడు అభివృద్ధి ఏ విధంగా జరిగింది, గతంలో కంపేర్ చేసుకుంటే 55 సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది, మా 10 సంవత్సరాల భాజపా పాలన ఏ విధంగా ఉంది అని బేరీ చేసుకుంటూ ఇవాళ కేంద్ర మంత్రులు కానివ్వండి, రాష్ట్రంలో ఉన్న నాయకులు కిషన్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే బండి సంజయ్ కానివ్వండి, ఈటల రాజేందర్ కానివ్వండి, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నారు. వాళ్ళ కింద ప్రజల్లో మేము నమ్మకం కలిగిస్తాం, ప్రజాస్వామ్యతంగా మేము ప్రజల్లో చేరువవుతాం. ఇవాళ కేంద్రం ఎన్నికలు వేరు, రాష్ట్ర ఎన్నికలు వేరు. కాబట్టి కేంద్రంలో భాజపా ప్లస్ పాయింట్ వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రజల నాడిని ఎవరైతే ప్రజల అభివృద్ధి పదంలో ప్రజలు ఎవరినైతే దగ్గర చేరువ చేస్తారో వాళ్ళే ప్రజాస్వామ్యత గెలుస్తారని చెప్పి అనుకుంటున్నాం.
ఓకే
భాజపా కూడా అదే ప్రయత్నంలో సక్సెస్ అవుతారు వాళ్ళు అనుకుంటున్నారు. మరి కాంగ్రెస్ కూడా వాళ్ళకి ధీటుగానే ముందుకు వస్తుంది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇవాళ భాజపా పని అయిపోయింది, వాళ్ళ నార్త్లో భాజపా డౌన్ఫాల్ అవుతుందని వాళ్ళు ప్రతిదిగా ఆరోపణ చేయటం, ఇవాళ ఆ విధంగా ఆరోపణ చేస్తూ వాళ్ళు డిమోరల్ అంటే ప్రతిపక్షం, ప్రజాపక్షం, ప్రభుత్వ పక్షం రెండు ఒకళ్ళ ఎత్తులకు పై ఎత్తులు అంటే ఏ విధంగా ఇస్తున్నారనేది మనం ప్రతిరోజు కూడా వీళ్ళ మీడియాలో చూస్తూనే ఉన్నాం.
ఓకే అండి. ఓకే
కాబట్టి అంతిమంగా ఏమైంది అనేది మనకు వారం రోజులు తెలిసిపోతుంది.
ఓకే అండి. జయప్రకాష్ గారు, సార్, ఏ ఏ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ భాజపా మధ్య పోటీ తీవ్రంగా కొనసాగుతుందండి? డబుల్ డిజిట్ సాధనలో ఈ రెండు పార్టీల్లో గెలుపు అవకాశాలు ఎవరికి ఎక్కువగా ఉన్నాయి?
అయితే యాక్చువల్లీ సెంట్రల్ గవర్నమెంట్ అంటే ముఖ్యంగా భాజపా లాస్ట్ టైం అంటే ఒక 1 మంత్ బ్యాక్, ఒక 1.5 మంత్ బ్యాక్ ఏం చేసిందంటే సార్, ఒక దేశంలో వాళ్ళు దాదాపు ఒక 72 స్థానాల్లో రెండో స్థానంలో ఉండే గత ఎలక్షన్స్లలో. సో అందులో మన Telangana కి వచ్చి మూడు ఉన్నాయి. ఒకటి హైదరాబాద్ అయితే ఏంది, చేవెళ్ళ, మహబూబ్ నగర్ లాంటివి ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళ లక్ష్యం ఏంటంటే వాళ్ళు ఈ ఇంతకు వాళ్ళకు ఉన్న ప్రజెంట్ ఉన్నటువంటి 350కి పైగా సీట్లతో పాటుగా ఈ రెండో స్థానంలో వచ్చినటువంటి 76 స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గెలుచుకోవాలనే లక్ష్యంతో వాళ్ళు ఉన్నారు. సో ఆ ఉద్దేశంతో Telangana లో ఉన్నటువంటి ఈ రెండు స్థానాల మీద వాళ్ళు ముఖ్యంగా రెండో స్థానంలో వచ్చినటువంటి ప్లేసెస్ మీద వాళ్ళు ముఖ్యంగా లక్ష్యం పెట్టుకున్నారు. చేవెళ్ళ, మహబూబ్ నగర్, అదేవిధంగా హైదరాబాద్ లాంటి స్థానాల మీద లక్ష్యం పెట్టుకున్నారు. సో అదేవిధంగా వీటితో పాటుగా ఇప్పుడు నిజామాబాద్, అదేవిధంగా కరీంనగర్ లాంటి ప్రాంతాలలో కూడా డెఫినెట్లీ ఈ కాంగ్రెస్ మరియు భాజపా మధ్య తీవ్రమైన పోటీ ఉండబోతుంది. అదేవిధంగా చేవెళ్ళ లాంటి ప్రాంతాలు అన్నీ కూడా తీవ్రంగా పోటీ ఉండబోతుంది. సో ఓవరాల్గా ఏంటంటే ఈ రెండు పార్టీల లక్ష్యం కూడా డబుల్ డిజిట్ అవుతుంది కాబట్టి సో ప్రచారం అయితే హోరాహోరీగా అయితే సాగుతుంది. సో కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎలాగో ప్రభుత్వంలో ఉంది, వాళ్ళు ఎలాగో వారు అధికారంలో ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా మేమే అన్ని స్థానాల్లో దాదాపు మాకు 12 నుంచి 14 స్థానాలు అవలీలగా వస్తాయని చెప్పేసి వాళ్ళు ధీమాతో ఉన్నారు. సో వాళ్ళు ధీమాతో ఉండడానికి కారణం ఏంటంటే ఒకటి అధికారంలో ఉండడమే. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు ఏంటంటే మేము ఖచ్చితంగా ఈసారి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తాం, ఆ లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా ఇక్కడ భాజపా కూడా చెప్తున్న అంశం ఏంటంటే భాజపా మేము నరేంద్ర మోడీ యొక్క నమూనాను చూపించుకుంటూ మేము వస్తున్నామని చెప్పేసి మిగతా చెప్పుకుంటూ వాళ్ళు అయితే పోటీలోకి ఉన్నారు. సో Telangana ప్రముఖంగా చెప్పాలనుకుంటే సో పాత ఖమ్మము, వరంగల్, అదేవిధంగా నల్లగొండ ఇలాంటి ప్రాంతాలు, మహబూబాబాద్ వీటిని పక్కన పెడితే మిగతా ప్రాంతాల్లో మాత్రం డెఫినెట్గా ఈ రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోటీ అయితే మనకు కనబడుతుంది. సో ఎంత హోరాహోరీ పోటీ ఉన్నా ప్రజెంట్ సినారియోను గమనించినట్టయితే కాంగ్రెస్ పార్టీ కొంచెం లీడ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. సో భాజపాకి ఈసారి ఓటర్ల శాతం పెరగొచ్చు గాక, కానీ సీట్లు పెరుగుతాయనేది కొంచెం అంటే వాళ్ళు అనుకున్న లక్ష్యం చేరుకోకపోవచ్చు అని ఒక విశ్లేషించవచ్చు. వాళ్ళు డబుల్ డిజిట్ అన్నా కూడా సో ఇతర విశ్లేషకులు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే 4, 5 వస్తాయి, లేదా అంతకు మించి 5 వరకు 6 వరకు ఆగిపోతాయని చెప్పేసి కొందరు అంటున్నారు సార్. చూద్దాం ఏం జరుగుతుందో.
ఓకే అండి. ధర్మనాయక్ గారు, సార్ బారాస విషయానికి వస్తే పార్టీ సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు స్థానిక నాయకులు కూడా పెద్ద ఎత్తున బారాసను వీడాడండి. ఈ నేపథ్యంలో గౌరవప్రదమైన సీట్లు సాధించడానికి బారాస ప్రచారాస్త్రాలుగా ఏం ప్రయోగిస్తోంది?
ఇప్పుడు వాళ్లకు భారాసకు మెయిన్ ఏంటంటే లీడర్లు పోవటం. గత 10 సంవత్సరాలుగా పదవుల్లో ఉండి పదవులు అనుభవించి లీడర్లతో పాటు కార్యకర్తలు పోవటం, సిట్టింగ్ ఎంపీలు పోవటం, సిట్టింగ్ ఎమ్మెల్యేలు పోవటం, ఇది భారాసకు నిజంగా ఇందాక జయప్రకాష్ చెప్పినట్టు ఇది ఒక విధమైన కోలుకునే దెబ్బ భారాసకు. భారాస మళ్ళీ కోలుకొని రావాలంటే కంపల్సరీ వాళ్ళ కార్యకర్తలు ఉత్తేజపరచాలి. ఇప్పుడు kcr గారు బయటకు వస్తే మేము అది సాధిస్తామంటున్నారు, కానీ వాళ్ళ కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తారు, అది గ్రామ స్థాయి వరకు కార్యకర్తలు మరి పార్టీకి అనుబంధంగా పనిచేస్తారా? కాకుంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే భారాస ఇప్పటికీ కూడా వారు ఇంకా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కార్యకర్తలు మమేకమై ఇంకా మీటింగ్లు పెట్టుకొని సమావేశాలు పరుచుకొని ఏ విధంగా ముందుకెళ్ళాలనేది కొన్ని చోట్ల ఇంకా వాళ్ళు అందువల్ల కార్యకర్తలు మీటింగ్ సమన్వయపరచలేకపోతున్నారు. దానికి అది చాలా బాధాకరం. అలాగే చూసుకున్నట్టయితే ఇవాళ త్రిముఖ పోటీ చాలా వరకు మీరు ఇందాక ప్రకాష్ చెప్పినట్టు వాళ్ళ మల్కాజ్గిరి కానివ్వండి, చేవెళ్ళ కానివ్వండి, మహబూబ్నగర్ కానివ్వండి, ఇలా కొన్ని చోట్ల దాదాపు 10 చోట్ల భాజపా వర్సెస్ కాంగ్రెస్ అనే పోటీ తీవ్ర స్థాయిలో ఉంది. అలాగే కనీసం 2-3 స్థానాలను ఎట్టి బస్తలు గెలవాలని చెప్పి భారస ముందు వెళ్తుంది. కాబట్టి ఈ పోగొట్టుకున్న లీడర్లని, కార్యకర్తలని, లీడర్లను ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి ఆ ఎఫెక్ట్ అనేది ఎంతవరకు ఉంది పార్లమెంట్ ఎలక్షన్లో మనకు తెలుస్తుంది. ముఖ్యంగా భారస తీవ్ర ప్రయత్నం చేయాలి. ఇవాళ చూస్తున్నాం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, kcr గారు, వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు చాలా ఆర్నిషలు కష్టపడుతున్న సంగతి మనం ఇవాళ చూస్తున్నాం. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారితో సహా ఇవాళ మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఏ విధంగా తిరుగుతున్నారు అనేది. ఇవాళ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో భాజపా 0 డిజిట్ వస్తుందని చెప్పి మంత్రులు చెప్పటం, ఇవాళ ప్రతిపక్షం, ప్రభుత్వ పక్షం రెండు కూడా హోరాహోరీగా ఇలా భాజపా కేంద్రంలో ఉన్న భాజపా ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీకి పోవటం కాకుంటే భారాసకు దాదాపు చాలా వరకు మాత్రం ఈ లీడర్లు పోవటం అనేది చాలా నెగిటివ్ అది. మరి వాళ్ళు ఏ విధంగా మరి పికప్ అయ్యి మళ్ళీ కనీసం వాళ్ళ స్థానాన్ని కొన్ని 1-2 స్థానాలు దక్కించుకున్నా కూడా భారాస అది స్టాండ్ అవుతుందని మనం అనుకోవచ్చు. ఒకవేళ కనుక భారాసకు సీట్లు రాకపోతే మాత్రం ఈ ప్రజల్లో వాళ్ళు రోజు రోజుకు చాలా ప్రజలకు దూరం అవుతుందని మనం అనుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా కార్యకర్తల మనోభావాలను గౌరవించి ఏ రాజకీయ పార్టీకి అయితే మనుగడ సాగిస్తుంది, కార్యకర్తల మనోభావాలను గుర్తించకుండా సాగిస్తే మాత్రం ఇవాళ రాజకీయ పార్టీలు భారాస పరిస్థితి అదే వచ్చింది ఈరోజు. కాబట్టి ఎప్పటికైనా సరే కార్యకర్తలందరినీ లీడర్లతో పాటు కార్యకర్తలను కూడా సంయమనం పరుస్తూ ముందుకు పోతే ఏ రాజకీయ పార్టీ అయినా సుస్థిరంగా నడుస్తుందని చెప్పి మనం భావించవచ్చు.
ఓకే అండి, ఓకే. జయప్రకాష్ గారు, రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ భాజపాను ఏకకాలంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి భారాసకు ఉందండి ఇప్పుడు. ఈ నేపథ్యంలో భారాసకు ఎదురవుతున్న సవాళ్ళు ఏంటండి?
భారాసకు ఒక రకంగా చూస్తే భారాస అత్యంత దయనీయ స్థితిలో ఉన్నట్టు మనం గమనించవచ్చు. ఎంత kcr గారు బయట చెప్పుకుంటూ వచ్చినా మేము 10 గెలుస్తాం, 12 గెలుస్తాం చెప్పుకుంటూ వచ్చినా నిజానికి కేంద్ర ప్రభుత్వంలో కానీ, కేంద్రంలో భాజపాతో కానీ, రాష్ట్రంలో కాంగ్రెస్తో కానీ ఆయనకు విపరీతమైన పోటీ ఉంది. సో ముందుగా ఆయన హోంవర్క్ చేయాల్సిన పని ఏంటంటే, మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన గెలవడం అనేది సెకండరీ, ప్రైమరీ థింగ్ ఏంటంటే ఆయన ఈ పార్టీలో ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి ఈ సిట్టింగ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకోవాలా. సో ఇది వాళ్ళ ముందున్న ప్రధాన లక్ష్యము. అయితే భారత ముందు అతిపెద్ద సవాల్ ఏంటంటే ఎలక్షన్స్ క్యాంపెయిన్ నడుస్తున్న కాలంలో ఇంద్రకరణ్ రెడ్డి లాంటి నాయకులు కూడా, ప్రథమ శ్రేణి నాయకులు ఈరోజు పార్టీ వీడి కాంగ్రెస్లోకి రావడం జరిగింది. అట్లా ఎందరో కాంగ్రెస్ నాయకులు వెళ్ళిపోతున్నారు. వాళ్ళను వెళ్లకుండా పార్టీ ఫిరాయింపు జరగకుండా కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఇప్పుడు భారత ముందున్నట్టు లక్ష్యం. కాబట్టి ఒక రకంగా ఏంటంటే ఈ గల్లీ నుంచి సిటీ వరకు సో అందరూ కష్టపడితేనే ఈరోజు భారస ఎంతో కొంత ముందుకు మనగగలే స్థితి ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఏమైందంటే భారస చాలా స్థానాల్లో పార్టీ నాయకత్వం అంతా కూడా పార్టీ ఫిరాయింపులతో ఇద్దరు కాంగ్రెస్ ఆర్ భాజపాలోకి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఇంకా కొందరి కాంగ్రెస్ కానీ భాజపా కానీ చేస్తున్న ప్రచారం ఏంటంటే ఈ భారస గెలిచి కూడా ఏం చేస్తుంది, వాళ్ళ నాయకులు వచ్చేసి పార్లమెంట్లో కూర్చొని ఏం మాట్లాడగలుగుతారు, ఏం చెప్తారు, వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళు ఏం చేయగలుగుతారు ప్రజలకు మేము కదా చేయాల్సింది, ఎందుకంటే మేము అధికారంలో మేమున్నాం కానీ చెప్పేసి కాంగ్రెస్ మరియు భాజపాలు కూడా ఈ రకంగా ప్రచారస్తాన్ని ఎక్కువపెడుతున్నాయి. సో ఏది ఏమైనా ఇప్పుడు భారత ముందు ఎన్నో ఎన్నో లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మేజర్గా వాళ్ళు ఉన్న స్థానాన్ని కాపాడుకోవాలి. అదేవిధంగా వాళ్ళ యొక్క నాయకత్వాన్ని, వాళ్ళ యొక్క పార్టీ యొక్క క్యాడర్ను కూడా వాళ్ళు కాపాడుకోవాల్సినటువంటి వాళ్ళ యొక్క దయనీయ స్థితిలో వాళ్ళు ఈరోజు భారస ఉంది. సో ఎలక్షన్స్ అయితే దగ్గరకు వస్తున్నాయి. సో ఇటీవలనే kcr గారికి కూడా 48 గంటల నిషేధాన్ని కూడా విధించడం జరిగింది. ఇది కూడా ఒక రకంగా డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. అదేవిధంగా కవిత లిక్కర్ కేసు అయితేంది, మిగతా చాలా కేసెస్ కూడా సో భారసకు అనుకూలంగా లేవు. అదేవిధంగా ఇంకా కొంత కాంగ్రెస్ చేస్తున్న ప్రచారం ఏంటంటే భాజపా భారస రెండు కూడా ఒకే పార్టీలు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రచారం చేస్తున్నాయి. వీటన్నిటి కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది.
Okay
అదేవిధంగా ఇంకా చాలా విషయాలు కూడా kcr మాట్లాడట్లేదు. మీరు గమనిస్తున్నారు లేదో, రిజర్వేషన్ల అంశం అయితే ఏంది, చాలా విషయాలు ఆయన మాట్లాడట్లేదు. వీటన్నిటి కూడా మాట్లాడే అవసరం కూడా ఆయన ముందుంది. సో ఏది ఏమైనా భారస మాత్రం చాలా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది ముందుకు రావాలంటే. కాబట్టి చూద్దాం, let us see.
okay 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 Dharmanayak గారు, సార్ ఇప్పటివరకు జరిగిన ప్రచారంలో ప్రధాన పార్టీల నేతలపై కేసులు నమోదయ్యాయండి. ఈసీ కూడా ఆంక్షలు విధించింది. ఇక ముందు ముందు జరిగే ప్రచార సరళి ఎలా ఉండబోతుందంటారు?
ఇవాళ చూడండి, తప్పనిసరి ఎలక్షన్ కమిషన్, కేంద్ర election commission, chief election commission ఏదైతే నామ్స్ పాటించిందో ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని, రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కానీ వాళ్ళ పరిధులు మించే వాళ్ళు ఉండాలి. ఎవరిదైనా పరిధి దాటిస్తే ఇప్పుడు చూస్తున్నాం మనం, నిన్నగా మనం kcr గారి మీద ఆంక్షలు 48 అవర్స్ ఆంక్షలు విధించారు. అలాగే స్వయాన కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులు వారి మీద కూడా ఫేక్ వీడియోలు ఉండటం వల్ల వారిని కూడా ఇవాళ అరెస్ట్ చేసే పరిస్థితి. కాంగ్రెస్లో ఉన్న కొంతమంది వాళ్ళ అధికార ప్రతినిధి ఏమైనా ఉండి కాంగ్రెస్ లీడర్లను కూడా అరెస్ట్ చేసే పరిస్థితి. అలాగే బీఆర్ఎస్ లీడర్లను కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు సోషల్ మీడియాలో ఏదైతే ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారో, అలాగే పరిధి దాటి ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఆంక్షలు విధించిందో ఆ ఆంక్షలకు లోబడే ఎవరైనా ప్రచార సరళం చేసుకోవాలి. ఆ విధంగా ప్రచారం చేస్తే ఏ విధంగా ఆంక్షలు ఉండవు. కానీ ఆంక్షలు విడిసి ఇష్టం వచ్చినట్టు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫేక్ వీడియోలు పెట్టుకోవటం, అలాగే ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ప్రజలు చేరువ కావటం నో ప్రాబ్లం, అలా పోండి, నో ప్రాబ్లం. ఇవాళ ప్రధాన ప్రతిపక్షం కానివ్వండి, ఇవాళ కేంద్ర ప్రభుత్వ ప్రతిపక్షం కానివ్వండి, వీళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు హోరెత్తే ప్రయత్నంలో ఒక్కొక్కసారి టంగ్ నోరు జారుతున్నారు.
ఓకే
ఇవాళ మనం చూస్తున్నాం అనేక ఇవాళ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వారు కూడా చాలా సరళి కూడా కొంచెం మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే అండి.
ప్రజలు గమనిస్తున్నారు.
ఓకే ఓకే ధర్మనాయక్.
ఓకే, కాబట్టి ఇక ముందు ముందు కూడా మనం చూద్దాం. ఈ అరెస్టుల పర్వం అనేది కేంద్ర ఎలక్షన్ కమిషన్ దాని పరిధిలో ఉంటుంది.
ఓకే
ఏమున్నా కూడా ప్రజాస్వామ్యతంగా పోవాలని, ఎలక్షన్ మంచి కావాలని మనం wait for June up to June 6th.
Okay అండి. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి రాష్ట్రంలో త్రిముఖ పోరు ఖాయమని నిపుణులు చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.